ఇచ్చాడు సరే డబ్బులు ఉన్నాయి పాపప్ సొమ్ము ఉంది అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకుంటాం తప్పేం లేదు ఈ అడ్వర్టైజ్మెంట్ చూడండి పవన్ కళ్యాణ్ మాయం కూటం అన్నావు చంద్రబాబు నాయుడు మోడీ పవన్ కళ్యాణ్ అన్నారు మూడు ఫోటోలు వేశారు ఇంటింటికి సంతకం పెట్టి సూపర్ సిక్స్ అన్నారు మేనిఫెస్టో అన్నారు మేనిఫెస్టోలో మోడీ మాయం అయ్యాడు చంద్రబాబు పవన్ కళ్యాణ్ అయ్యాడు ఇవాళ ఎన్నికలు దగ్గర పడుతున్న కొందికి పవన్ కళ్యాణ్ మాయం చంద్రబాబు నాయుడు ఫోటో ఒకటే ఇవాళ అదొకటే కాకుండా ఇవాళ ఒక్కొక్కటిగా అంటే ఫోటోలు మాయమైనవి చూస్తున్నాం కదా మనం మేనిఫెస్టోలో మోడీ మాయం అంతకుముందు సోఫర్ సిక్స్ లో మోడీ ఉన్నాడు ఇంటింటికి పాంప్లెట్ ఇచ్చినప్పుడు ఇందులో మోడీ మాయం ఇందులో పవన్ కళ్యాణ్ కూడా మాయం ఈ మాయాల సంగతి ఇప్పుడు ఫోటోలు మాయమైనాయి అనుకుంటున్నాం మనం ఫోటోలే కాదు చంద్రబాబు నాయుడు హామీలు కూడా మాయమైపోతున్నాయి ఇంటింటికి సూపర్ సిక్స్ పేరుతో ఊదర కొట్టారు డబ్బా కబుర్లు చెప్పారు ఏం చెప్పారు పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేస్తాం పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేస్తా ఉన్నారు పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేస్తారు నాలుగు వేలు ఏది నీ పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఆంధ్రజ్యోతి ఇంటింటికి ఓదరగొట్టారు నాలుగు వేల పెన్షన్ సూపర్ సిక్స్ అని చెప్పని ఈ సిక్స్ లో పెన్షన్ ఎత్తేసారు సూపర్ సిక్స్ లో పెన్షన్ ఎత్తేసారు పెన్షన్ మాయమైపోయింది మోడీ ఫోటో పవన్ కళ్యాణ్ ఫోటోలే కాదు హామీలు కూడా మాయమైపోతున్నాయి హామీలు కూడా మాయమైపోయిన పరిస్థితి వాగ్దానాలు మాయమైపోయినటువంటి పరిస్థితి అంటే ఎన్నికల దగ్గర పడుతున్న కొందికి నాలుగు వేల రూపాయల పెన్షన్ టోన్ డౌన్ చేసుకుంటూ వచ్చేస్తున్నారు ముందేమో ఉదరగొట్టారు నాలుగు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయల పెన్షన్ చంద్రబాబు వస్తే మేనిఫెస్టోలో నాలుగు వేల ని మొదటి పేజీ నుంచి చివరి పేజీకి వెళ్ళిపోయింది మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ నుంచి చివరి పేజీలోకి వెళ్ళిపోయింది ఎన్నో పేజీ చూడండి నాలుగో పేజీ ఐదో పేజీలోకి వెళ్ళిపోయింది ఇవాళ దీంతో అసలు లేకుండా పోయింది నాలుగు వేల రూపాయలు పెన్షన్ లేదు చంద్రబాబు నాయుడుతో అంటే ఎంత దగా కోరి చంద్రబాబు నాయుడు అంటే ఫోటోలు మాయమైపోతాయి మోడీ పొటో వెళ్ళిపోతాయి పవన్ కళ్యాణ్ ఇద్దరే ఉంటాయి చివరికి ఇప్పుడు మోడీ లేదు పవన్ కళ్యాణ్ లేదు చంద్రబాబు పూట ఒకటే ఇది కూటమి తంతు ఇవాళ అప్పుడే మోసం మొదలైపోయింది ఎన్నికలు ఇంకా ఓట్లు ఇంకా అవ్వలేదు అంత క్రితం వరకు చంద్రబాబు నాయుడు ఓట్లు అయిన తర్వాత మోసం మొదలయ్యేది కానీ ఇవాళ ఓట్లు అవ్వకుండానే మోసం మొదలైపోయింది సూపర్ సిక్స్ నుంచి పెన్షన్ మాయమైంది అలాగే మేనిఫెస్టోలో చివరికి వెళ్ళిపోయింది